H C A ఎన్నికలపై విచారణ జరుపుతోంది సిఐడి. దొడ్డిదారిన HCA అధ్యక్షునిగా జగన్మోహన్ రావు ఎన్నికైనట్టు గుర్తించారు సిఐడి. ఆ దిశగా విచారణ జరుపుతోంది. ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్స్ తో జగన్మోహన్ రావు అక్రమంగా ఓట్లను వేయించుకున్నట్టుగా కూడా సిఐడి గుర్తించింది. గత HCA ఎన్నికల్లో ఎవరెవరు ఓట్లు వేశారు వారిని విచారించేందుకు రంగం సిద్ధం చేసింది సిఐడి. ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్స్ వల్లే జగన్మోహన్ రావు గెలిచినట్టుగా గుర్తించడంతో అసలు ఎవరి ఒత్తిడితో వారు ఓట్లు వేశారన్న కోణంలో సిఐడి విచారిస్తోంది. అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీ రాణి, హెచ్సిఏ సంబంధించిన అక్రమాల వ్యవహారం సంబంధించి కూడా ఇప్పటికే సిఐడి అనేక అనేక కోణాల్లో దర్యాప్తు చేసింది. ఇప్పటికే ఐదుగురు నిందితులకు సంబంధించి కూడా నేరుగా ఉప్పల్ స్టేడియం తీసుకెళ్లి అక్రమాలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలో ముఖ్యంగా ఒకవైపు ఫోర్జరీ సంతకాలతో HCA ప్రెసిడెంట్గా జగన్మోహన్ రావు ఎన్నికైన అందుకు సంబంధించిన కొన్ని పత్రాలను ఇప్పటికే సిఐడి సేకరించిన నేపథ్యంలో మరొక వైపు నిధుల దుర్వినియోగం వైపు సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా సేకరించింది. ప్రతి ఏడాది బీసీసీ నుంచి వస్తున్న నిధులకు సంబంధించి కూడా అనేక కోణాల్లో దారి మళ్లించినట్టు ఇప్పటికే సిఐడి గుర్తించిన నేపథ్యంలో తాజాగా ఆ ఫోర్జరీ సంతకాలతో కూడా దీనికి కొంత నిధుల దుర్వినియోగంతో పాటు ఎన్నిక కూడా అసంబద్ధంగా జరిగినట్టుగా ఇప్పటికే సిఐడి కొన్ని కీలక ఆధారాలు సేకరించిన నేపథ్యంలో రేపటితో ఐదుగురు ఐదుగురు నిందితులకు సంబంధించిన ఇటు సిఐడి కస్టడీ ముగి ముగిసిపోతున్న నేపథ్యంలో ఈరోజు చాలా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్ సహాయంతో వారు వేసిన ఓట్లతో కూడా జగన్మోహన్ రావు HCA ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టుగా సిఐడి కొన్ని కీలక పత్రాలు కూడా సేకరించినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. అందుకు సంబంధించి కొన్ని వివరాలను కూడా సేకరించింది. ఇరవై మూడు ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఎవరైతే ఆ ఓటు వేశారో జగన్మోహన్ రావు HCA ప్రెసిడెంట్గా ఎన్నికైందుకు ఓటు వేశారో వారికి సంబంధించిన కూడా వివరాలను కూడా సేకరించడం అయితే జరిగింది. ఇక వీరు ఎవరి ఒత్తిడి మేరకు ఎవరి ప్రోద్బలంతో జగన్మోహన్ రావుకు ఓటు వేశారన్న కోణంలో కూడా సిఐడి దర్యాప్తు చేయబోతుంది. అందుకు సంబంధించి కూడా ఇరవై మూడు ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఓటు హక్కు ఉన్న వారందరినీ కూడా ఒక్కొక్కరినిగా విచారణకు పిలిచేందుకు సిఐడి సన్నద్ధతకు చెప్పాల్సి ఉంటుంది. గడిచిన రెండు రోజుల క్రితము ముందు రోజు జగన్మోహన్ రావును ఉప్పల్ స్టేడియం తీసుకెళ్లి కూడా కొన్ని అకౌంట్స్తో పాటు ఎన్ని మ్యాచ్లు జరిగాయి, మీరు ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత ఎన్ని మ్యాచ్లు జరిగాయి, బీసీ నుంచి నిధులు ఏ విధంగా వచ్చాయి, ఆ నిధులకు సంబంధించిన ఖర్చు ఏ విధంగా చేశారంటూ కూడా కొంత సమాచారం చేకూర్చిన ఆ తర్వాత శనివారం రోజు కూడా మిగతా అరెస్ట్ అయిన సిఐడి కస్టడీలో ఉన్న వారందరూ కూడా తీసుకెళ్లి విచారణ చేయని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తాజాగా ఈరోజు సిఐడి కూడా కొన్ని కీలక విచారణను రాబట్టే ప్రయత్నం చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్ సంబంధించి కూడా వారు ఓటు వేయడంతో జగన్మోహన్ రావు హెచ్డిఏ HCA ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టుగా ఇప్పటికే గుర్తించారు. కాబట్టి వారిని విచారణలో బాగా రాను పిలిచే అవకాశం కనిపిస్తుంది. రేపటితో ఈ ఐదు రోజుల ఆ నిందితుల కస్టడీ ముగిసిపోతున్న నేపథ్యంలో మరికొన్ని రోజుల పాటు కూడా సిఐడి వీరిని విచారించేందుకు మళ్ళీ కస్టడీ పిటిషన్ పొడిగించాలంటూ రేపు కోర్టులో ఒక పిటిషన్ వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే చాలా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం చేసింది. మరొక వైపు అక్రమాల చిట్టాను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఎందుకంటే సిఐడి కేసు నమోదు చేసి జగన్మోహన్ జగన్మోహన్ రావు అండ్ కో సంబంధించిన అక్రమాల చిట్టా ఒక్కొక్కరుగా వెలుగు చూస్తున్న తరుణంలో తర్వాత కూడా ప్రస్తుతానికైతే మరిన్ని మరింత సమాచారం కూడా రాబట్టే ప్రయత్నం చేస్తుంది. మిగతా సభ్యులకు సంబంధించిన అక్రమాల చిట్టాను కూడా వెలుగు చూసే ప్రయత్నం చేసినట్టు చెప్తుంది తాజాగా. ఎందుకంటే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్తో పాటు పలువురు మరొకసారి సిఐడికి ఫిర్యాదు చేశారు కాబట్టి ఈ వైపు చాలా దూకుడుగా వేగంగా సిఐడి దర్యాప్తు కొనసాగిన నేపథ్యంలో వైపు ఇందులో సంబంధించిన ఏదైతే నిధులు కూడా దుర్వినియోగం జరిగాయి, హవాలా రూపంలో కావచ్చు, ఇతర రూపంలో కూడా మనీ లాండరింగ్ జరిగినట్టుగా ఇప్పటికే ఈడీ అనుమానిస్తున్న నేపథ్యంలో కూడా వీరి విచారణ పూర్తయిన తర్వాత ఈడీ అడిగిన వివరాలను కూడా వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఐదుగురు నిందితుల కస్టడీ కొనసాగుతుంది. మరొక వ్యక్తి కోసం కూడా సిఐడి వేగంగా దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వారి కోసం ఆ నిందితుని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా మనమే చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తాజాగా ఇటు జగన్మోహన్ రావు సంబంధించిన ఎన్నిక సంబంధించి మీద కూడా ప్రస్తుతానికైతే సి సిఐడి ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
Okay
Jhansi Rani.
right, thank you Kiran.